ఎమ్మిగనూరు ఎక్సైజ్ సీఐగా ఏ రమేష్ రెడ్డి, ఎస్ఐ షేక్ ఇస్మాన్లు బాధ్యతలు స్వీకరించారు. బదిలీల నిమిత్తం ఎమ్మిగనూరుకు వచ్చామని అన్నారు. బాధ్యతలు చేపట్టిన ఎక్సైజ్ సీఐ మాట్లాడుతూ స్టేషన్ పరిధిలో జరిగే అక్రమ కర్ణాటక మద్యం రవాణా, అమ్మకాలు వంటివి, నాటుసారా తయారీ, ఇతర అసాంఘిక కార్యకలాపాల విషయంపై దృష్టి సారించి వాటిని నిర్మూలించేందుకు కృషి చేస్తామన్నారు. ముఖ్యంగా ఇతర రాష్ట్రాల నుండి మద్యం అక్రమంగా రవాణా చేసి అమ్మకాలు కొనసాగిస్తుంటే అలాంటి వారి వివరాలను ఎక్సైజ్ స్టేషన్కు తెలియజేయాలని, అలాంటి వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని సీఐ తెలిపారు. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న నూతన మద్యం పాలసీలలో భాగంగా ప్రైవేట్ వైన్స్ దుకాణాల ఏర్పాటుకు రాష్ట్ర వ్యాప్తంగా గెజిట్ తీసుకురావడం జరిగిందన్నారు. అందులో భాగంగానే ఎమ్మిగనూరు స్టేషన్ పరిధిలో మద్యం దుకాణాలు ఏర్పాటు విషయంపై ఆన్లైన్, ఆఫ్లైన్లో దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుందన్నారు. దీనికి సంబంధించి దరఖాస్తుదారులకు ఎలాంటి సందేహాలు ఉన్నా వారికి పూర్తి సమాచారం అందించేందుకు స్టేషన్లో ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేశామని, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సీఐ రమేష్ రెడ్డి స్పష్టం చేశారు.
ఇటీవల జరిగినటువంటి బదిలీల్లో ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా ఎమ్మిగనూరుకు బదిలీ అయ్యి వచ్చినాను. నేను two thousand seven batch direct recruit sub inspector. Madana first posting Muddanur, Proddatur, ఆ తర్వాత ప్రమోషన్ మీద ఆత్మకూరు, ఆళ్ళగడ్డ, ఆదోని, నందికొట్కూరు, కర్నూలు జిల్లాలో ఇక్కడ పనిచేసి తదుపరి ఎన్నికల విధుల సమయంలో వచ్చినటువంటి ట్రాన్స్ఫర్లో మదనపల్లి ఏసీబీ స్టేషన్కి ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. మదనపల్లి నుంచి ప్రస్తుతం ఈ మధ్యన జరిగినటువంటి రీసెంట్ ట్రాన్స్ఫర్లో ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ ఎమ్మిగనూరుకు ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా బదిలీ అవ్వడం జరిగింది. నిన్నటి రోజున విధుల్లోకి జాయిన్ అవ్వడం జరిగింది. అది సొంత జిల్లా వచ్చేసి పుట్టపర్తి సత్యసాయి జిల్లా. ఇప్పుడు ప్రజెంట్ ఏమంటే మనందరికీ గవర్నమెంట్ ప్రైవేట్ షాపులకు సంబంధించి పాలసీ, మద్యం పాలసీ విడుదల చేయడం జరిగింది. ఆ జీవోలు కూడా వచ్చినాయి. కలెక్టర్ గారి జీవోలు ఇవాళ మధ్యాహ్నం లోపల విడుదల అవుతాయి. సీఎం గారి ప్రోగ్రాంలో ఉండి కలెక్టర్ గారి దగ్గర నుంచి జీవో విడుదల కొంచెం ఆలస్యమైంది. ఇటు వచ్చి ఈరోజు ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా గెజిట్ విడుదలవుతుంది. ఈ ప్రైవేట్ షాపులకు అభ్యర్థులకు సంబంధించిన దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి ఎవరైనా కానీ అభ్యర్థులు రేపటి నుంచి మనము స్టేషన్లోనే ఫెసిలిటేట్ చేస్తున్నాము. రేపు ప్రభుత్వ బ్యాంకుల సెలవు కాబట్టి సమాచారం తెలుసుకున్నటువంటి వాళ్ళు రేపైనా వచ్చేయచ్చు. ఎవరైతే దరఖాస్తు వేయదలుచుకున్నారో వాళ్ళకి పూర్తి సపోర్ట్ ఇవ్వాలి. ఆఫ్లైన్ ఆన్లైన్ దరఖాస్తులు ఎవరైనా అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పూర్తి ఇంటర్నెట్ నాలెడ్జ్ ఉందంటే ఆన్లైన్లో వాళ్ళే దరఖాస్తు చేసుకోవచ్చు. లేదు ఆన్లైన్లో ఇక్కడ చేసుకోవాలన్నా కూడా మేము సహకరిస్తాము. సపరేట్ డెస్క్ పెడుతున్నాం దాని మీద. అట్లాగే ఆఫ్లైన్లో కూడా వచ్చి మీరు ఇక్కడ దరఖాస్తు చేసుకోవచ్చు. ఒక షాప్కు ఎంతమంది అయినా ఒకే అప్లి ఒకే అభ్యర్థి ఎన్ని అప్లికేషన్ అయినా వేసుకోవచ్చు. ప్రతి అప్లికేషన్కు రెండు లక్షలు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అదే వ్యక్తి మళ్ళీ ఎన్ని షాపులైనా వేసుకోవచ్చు. బట్ ఒక షాప్ అయితే అతనికి ఏదైతే తగులుతుందో మిగతా షాపుల అప్లికేషన్ అన్నీ క్యాన్సిల్ అయిపోతాయి.
గతంలో ఒక వ్యక్తి ఒక షాపుకు ఒక అప్లికేషన్ ఉండేది. ఇప్పుడున్న మార్పు ఏంటంటే ఒక వ్యక్తి ఒకే షాపుకు ఎన్నైనా అప్లికేషన్ వేసుకోవచ్చు. అతనికి వచ్చినటువంటి ఏ టోకెన్ నెంబర్లో వస్తుందో ఆ టోకెన్ నెంబర్లో అతనికి షాప్ అలాట్ చేయడం జరుగుతుంది. సో ఇటువంటి సంబంధించినటువంటి జీవోలన్నీ కూడా మనకు విడుదలైన స్టేట్ గవర్నమెంట్ నుంచి. ఈ సమాచారం కానీ, అప్లికేషన్స్ చేసుకోవడం కానీ, దరఖాస్తులు చేసుకోవడం కానీ ఇక్కడ ఒక station Yemmiganur prohibition excise station నందు ఒక కౌంటర్ నిర్వహించడం జరుగుతుంది. కావున అభ్యర్థులందరూ దీన్ని గమనించుకుని వచ్చి మా యొక్క సేవలను వినియోగించవలసిందిగా కోరుతున్నాను. అట్లాగే మన ఎమ్మిగనూరు స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఇతర రాష్ట్ర మద్యం కానీ, నాటుసారా సంబంధించి కానీ, ఎక్సైజ్ సంబంధించిన నేరాలకు సంబంధించి ఏదైనా సమాచారం ఉంటే కూడా మాకు ప్రజల వైపు నుంచి కానీ, సోదరులు పత్రికా సోదరుల వైపు నుంచి కానీ ఏదైనా సహకారం అందించి మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఏ Ramesh Reddy, prohibition excise inspector, Yemmiganur.